నేపాల్ నందు బతుకమ్మ పండుగ. తెలంగాణలోని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం యాదగిరిపల్లి వాస్తవ్యులు పితృ అమావాస్య సందర్భంగా నేపాల్ దేశంలో కాఠ్మండు నందు గల గృహేశ్వరి శక్తిపీఠం నందు బుధవారం నాడు బతుకమ్మ పండుగ నిర్వహించారు. గార్లపాటి ప్రమీల, ఊటుకూరు సుమిత్ర, కంచెర్ల పద్మ, కంచెర్ల రమ, కోట మాధవి బృందం ఆధ్వర్యంలో ఈ వేడుకను నేపాల్ వారు, కర్ణాటక యాత్రికులు ఆసక్తితో తిలకించారు. పరదేశంలో మన సంస్కృతి సాంప్రదాయాలు పాటించి తెలంగాణ పండుగను అక్కడి వారికి పరిచయం చేయడం విశేషం. ఈ బతుకమ్మ సంబరాల్లో కాటుకూరు రంగారెడ్డి టీం లీడర్, మాజీ additional public prosecutor Chandrasekhar Reddy, advocate Nalgonda గారు, హేమ రమేష్ రెడ్డి, జి రవీందర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, కృష్ణారెడ్డి, మదన్ రెడ్డి, ఉమా మాధవి తదితరులు పాల్గొన్నారు.
శాంభవి పార్వతి ఉయ్యాలో, శంభు నీరాణి ఉయ్యాలో. తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో, ధ్యానింతు నమ్మ ఉయ్యాలో.
టెంపుల్ కూడా రానియదు. వెనక ఏడాడిండ్రు, ఎక్కడ ఏంటిది అనేది.
కలహంస నడకల
గృహేశ్వర్ శక్తిపీఠం కాఠ్మండు. ఇక్కడ అమ్మవారి పిరుదుల భాగం పడింది అనేది ఇక్కడ వారి నమ్మకం. శక్తిపీఠంలో చేస్తున్నారు ఇది బతుకమ్మ.
బంగారు చెంబుతో ఉయ్యాలో, గంగ ఉదకము తెచ్చి ఉయ్యాలో. బంగారు చెంబుతో ఉయ్యాలో, అంబికా నీకే ఉయ్యాలో, అర్ఘ్యంబులిస్తూ ఉయ్యాలో. అంబికా నీకే ఉయ్యాలో, అర్ఘ్యంబులిస్తూ ఉయ్యాలో. ఆకాశ గంగతో ఉయ్యాలో, ఆచరించుము తల్లి ఉయ్యాలో. ఉయ్యాలో, జలకమాడు తల్లి ఉయ్యాలో. బంగారు చీరలు ఉయ్యాలో, శాంభవి నీకిస్తూ ఉయ్యాలో. అద్దాల రవికలు ఉయ్యాలో, అమ్మలో నీకిస్తూ ఉయ్యాలో. ఉయ్యాలో, జలజాక్షి నీకిస్తూ ఉయ్యాలో.
ఉయ్యాలో జలజాక్షి నీకిస్తూ ఉయ్యాలో, బంగారు సొమ్ముల ఉయ్యాలో, రంజిల్లు శ్రీ గౌరి ఉయ్యాలో.
అత్తగారింటికి ఉయ్యాలో ఆనందంగా బొమ్ము ఉయ్యాలో, అత్తమామల సేవ ఉయ్యాలో చిత్తంబులో నిలుపు ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, అందువల్ల నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చు ఉయ్యాలో, అపకీర్తి కంటే ఉయ్యాలో అటువ జావు మేలు ఉయ్యాలో,
నేపాల్ పర్యటనలో బతుకమ్మ ఆడటానికి సంసిద్ధమై ఈరోజు జనకపురిలో అటుకుల బతుకమ్మని ఆడటానికి గృహిణీమణులందరూ కూడా యూనిఫామ్ డ్రెస్ వేసుకొని ఒకటే డ్రెస్ మీద ఆడాలనే కోరికతోటి ఇక్కడ ప్రయాణం ఇచ్చే ముందే అంతా కూడా సిద్ధమై వచ్చారు. ఈ గృహిణీమణులందరూ కూడా 24 మంది జనకపురిలో ఈరోజు అటుకుల బతుకమ్మ ఆడారు.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంలో బతుకమ్మ పండుగకు ఒక గొప్ప విశేషం ఉన్నది. మహిళా మనులందరూ కూడా ఈ పండుగని చాలా గొప్పగా తెలంగాణ రాష్ట్రంలో జరుపుకుంటారు. మేము ఈ జనక్పురి కాఠ్మండు నుంచి జనక్పురి పోయిన తర్వాత అక్కడ అమ్మవారి సమక్షంలో ఈ బతుకమ్మ పండుగ వైభవంగా జరుపుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.
మన తెలంగాణ ముఖ్య పండుగ అయిన బతుకమ్మ పండుగను కట్కూరు రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము నేపాల్కి వచ్చాము. అన్ని దేవస్థానాలు దర్శనం చేసుకొని ఇక్కడ శక్తిపీఠంలో బతుకమ్మ నిన్న ఆడాము. తర్వాత రేపు సీతాదేవి జన్మస్థలమైన జనకపూర్లో ఈరోజు బతుకమ్మ ప్రోగ్రాం ఉన్నది. ఇది అంతా రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నేపాల్ వాసులకు ఈ సంస్కృతిని మన పరిచయం చేశాడు. ఇది చాలా మన రాష్ట్రానికే ఒక గర్వకారణం అని.
మేము యాదగారిపల్లి నుంచి 24 నాడు బయలుదేరి మొత్తం 30 మంది సభ్యులం కలిసి మేము ఇక్కడ నేపాల్ టూర్కి వచ్చినాం. రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం మన పురాణ సాంప్రదాయమైన బతుకమ్మను కూడా కొనసాగించాలని మేము ఆలోచన చేసి మా మహిళలందరికీ ఒక సేమ్ డ్రెస్ కొనడం జరిగింది. సేమ్ డ్రెస్ కోడ్ మాట్లాడుతున్నాం, డ్రెస్ కోడ్ కూడా పెట్టినాం. ప్లస్ ఇది చూసి ఇక్కడ ఫారినర్స్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యారు. వాళ్ళు కూడా మాతోటి మమేకమై వాళ్ళు కూడా బతుకమ్మ ఆడటం జరిగింది. వాళ్ళు ఒక వీడియో కూడా షూట్ చేసారు. చాలా బాగుంది, చాలా ఇంప్రెస్ అయ్యారు ఇక్కడ లోకల్ కూడా. మేము సాంప్రదాయం కొనసాగించాలని కోరుకుంటూ
మన సాంప్రదాయమైన బతుకమ్మని వదిలిపెట్టడం ఇష్టం లేక మేము ట్రిప్లో ఉన్నా కూడా మన గృహేశ్వరి అమ్మవారి దగ్గర ఎంగిలిపూ బతుకమ్మను ఆడి మన భాగమతి నదిలో నిమజ్జనం చేశాము. ఈరోజు మన సీతమ్మవారి జన్మస్థానమైన జనకపురికి వెళ్తున్నాము. అక్కడ మేమందరము కలిసి రెండవ రోజు బతుకమ్మ అయిన అటుకుల బతుకమ్మని ఈరోజు సీతమ్మవారి జన్మస్థానంలో మేము సాంప్రదాయబద్ధంగా నిర్వహించాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు ఎయిర్పోర్ట్లో ఉన్నాం, కాఠ్మండ్ ఎయిర్పోర్ట్లో. జై శ్రీమన్నారాయణ.
తెలంగాణ సంస్కృతికి ప్రతిబింబమైనటువంటి పూల పండుగ బతుకమ్మ. తెలంగాణలో లభించేటటువంటి తంగేడు, జిల్లేడు, ఉమ్మెత్త మరియు అనేక రకాల ఆరోగ్యకరమైనటువంటి ఆయుర్వేదిక ప్రాముఖ్యత కలిగినటువంటి పువ్వులతో 9 రోజులు వరుసగా పేర్చి ఈ పువ్వులను, ఈ బతుకమ్మని నీటిలో వదులుతాము. దీనికి ఒక విశిష్టత ఏంటంటే ఈ మొక్కల యొక్క ఈ ఆకులు, ఈ పువ్వులు ఆయుర్వేదిక ప్రాముఖ్యత కలిగినటువంటివి. నీటిలో కలవడం వల్ల అందులో ఉన్నటువంటి వ్యాధికారకాలైనటువంటి నశింపజేసి పశువులకి, మాడిన తర్వాత మనుషులకి ఆరోగ్యాన్ని ఇస్తాయి ఈ పండుగ. ఇది బతుకమ్మ పండుగ అనేది రాష్ట్ర, దేశ స్థాయిలో కూడా గుర్తించేటటువంటి పండుగ.
మాకు ఇక్కడ బతుకమ్మ పండుగ ఆడడానికి ఈ అదృష్టాన్ని కల్పించిన మా రంగారెడ్డి బావకు మేము ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాము. భగవంతుడు ఆయనను చాలా మంచిగా చూడాలి, మమ్మల్ని నాలుగు ట్రిప్పులు తిప్పాలి.